Karimnagar లో అన్ని రకాల వ్యవసాయ యంత్రాలు లభించే ఒకే ఒక చోటు Excel Agri Solutions, Peddapalli bypass road, Bommakal, Karimnagar. ఇప్పుడే సంప్రదించండి.
ఆనంద్ కొంతవరకు చదువుకున్నాడు. ఆ తర్వాత ఒక కంపెనీలో ఉద్యోగం చేస్తూనే పెళ్లి చేసుకున్నాడు. కొన్నాళ్ళకి ఓ కుమారుడు జన్మించాడు. ఇక పుట్టిన బిడ్డను చూసుకుంటూ ఈ దంపతులు బాగానే ఉన్నారు. కానీ ఉన్నట్టుండి ఆనంద్ ఆన్లైన్ గేమ్కు బానిసయ్యాడు. కూడబెట్టిన డబ్బంతా గేమ్లో పెడుతూ వచ్చాడు. చివరికి ఆనంద్కు అప్పులు తప్ప ఏం మిగలలేదు. ఇక చేసిన అప్పులు కుప్పలుగా మారటంతో అవి తీర్చే మార్గం కనిపించలేదు. దీంతో చేసేదేం లేక ఈ కుటుంబం విషం తాగి ఆత్మహత్య చేసుకుంది. ఇదే ఘటన ఇప్పుడు స్థానికంగా తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. అసలు ఈ ఘటన ఎక్కడ జరిగింది? పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. రాజేంద్ర నగర్ పరిధిలోని సన్ సిటీలో ఆనంద్, ఇందిరా దంపతులు నివాసం ఉండేవారు. వీరికి కొన్నేళ్ల కిందటే వివాహం జరిగింది. పెళ్లైన నాటి నుంచి ఈ భార్యాభర్తలు ఎంతో సంతోషంగా ఉండేవారు. ఇక భర్త ఆనంద్ ఓ చోట పనిచేస్తూ ఎలాంటి సమస్యలు లేకుండా బతికారు. ఇక కొంతకాలానికి వీరికి ఓ కుమారుడు జన్మించాడు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ గత కొంతకాలం నుంచి ఆనంద్ ఆన్లైన్ గేమ్కు అలవాటు పడ్డాడు. ఇందులో భారీగా డబ్బులు పెట్టాడు. పెట్టిన డబ్బు తిరిగి రాకపోవడంతో అప్పులు తీసుకొచ్చి మరీ పెట్టాడు. కానీ రూపాయి లాభం లేకపోగా తెచ్చిన అప్పులు కుప్పలు పేరుకుపోయాయి. దీంతో అప్పులిచ్చిన వ్యక్తులు తిరిగి చెల్లించాలి అంటూ ఆనంద్ను అడగడం మొదలుపెట్టారు. ఇక రాను రాను వారి వేధింపులు మరింత ఎక్కువయ్యాయి. దీంతో ఆ వ్యక్తికి అప్పులు ఎలా తీర్చాలో అస్సలు అర్థం కాలేదు. ఎంతో మందిని అడిగాడు, కానీ అప్పులు ఇవ్వడానికి ఎవరూ ముందుకు రాలేదు. ఇక అన్ని మార్గాలు మూసుకుపోయాయని భావించిన ఆనంద్ సోమవారం రాత్రి సంచలన నిర్ణయం తీసుకున్నాడు. తానుంటున్న ఫ్లాట్లో భార్య కుమారుడికి విషం తాగించి చివరికి తాను తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. కట్ చేస్తే మరుసటి రోజు ఉదయం ఎంతసేపటికి వీళ్లు బయటకు రాకపోవడంతో స్థానికులకు అనుమానం వచ్చింది. ఇంట్లోకి తొంగి చూడగా ఇంట్లో శవాలే కనిపించారు. అప్రమత్తమై వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాలను స్వాధీనం చేసుకుని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. అనంతరం ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఎంతో భవిష్యత్తున్న ఈ కుటుంబం ఇలా ఉన్నట్టుండి విషం తాగి ఆత్మహత్యకు పాల్పడడంతో వీరి కుటుంబ సభ్యులు గుండెలు పగిలేలా రోదిస్తున్నారు. ఈ విషాదకరమైన వార్త తెలుసుకుని స్థానికులు సైతం కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఆర్థిక ఇబ్బందులు అందరికీ ఉంటాయి. ఆ సమస్యలను ఎలా పరిష్కరించాలి అనే దిశగా ఆలోచించాలి తప్ప ఇలా ఆత్మహత్య చేసుకుని ప్రాణాలు తీసుకోవద్దని మానసిక నిపుణులు సూచిస్తున్నారు.